హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మెట్పల్లి మండలంలోని వెల్లుల గ్రామంలో వెలిసినటువంటి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ ఒక ఆలయానికి ఒక prathyekatha అయితే ఉంది. ఆ prathyekatha ఏంటంటే ప్రతి అమ్మవారికి ఒక ఆలయం అంటూ ఉంటుంది, కానీ ఈ అమ్మవారికి ఆలయం లేదు. మరియు ఈ అమ్మవారు కూర్చొని కాకుండా పడుకొని అయితే ఉంటుంది. సో ఇక్కడ ఈ యొక్క ఆలయాన్ని యొక్క ప్రత్యేకతని ఇక్కడి ప్రజల్ని అడిగి తెలుసుకుందాము. ఓకేనా, మనం లోపలికి వెళ్దాం రండి. దేవుని prathyekatha ఏంది, ఈ ఎల్లమ్మ ఇక్కడ ఇట్లా ఎందుకు ఉన్నాయని చెప్పేసి మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. ఇక్కడ గ్రామస్తులైన ఈ అమ్మని అడుగుతున్నాము. చెప్పమ్మా, ఈ అమ్మవారి గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పు.
నాకు ఇరవై సంవత్సరాల నుంచే తెలుసు. అప్పటి నుంచి అమ్మవారు ఒక బండకు ఒరిగి ఉండే, ఆ బండకు ఆమె ఒరిగి ఉండే.
బండ కొరిగుండే.
ఒరిగి ఉంటే ఆడ ధనం ఉన్నది అమ్మవారి దగ్గర తీసుకుపోతామని దొంగలు దవ్విండ్రు. దవ్వితే అమ్మవారు వాళ్ళకి ధనం దొరకకుండా పండుకున్నది.
ఆహా.
ఆ ఇరవై సంవత్సరాల నుంచి ఆ తల్లి అట్లనే వండుకొని ఉంటుంది. కానీ దాన్ని ఎవరు శ్రద్ధ తీసుకొని ఏదైనా చేద్దామని ఎవరు అంటలేరు.
మరి కాదు, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, అన్ని పైసలు దానం చేస్తున్నారు, అందరు చేస్తున్నారు. మరి ఒక టెంపుల్ ఎందుకు కడతలేరు? టెంపుల్ అంటే తల్లి కట్టనిత్తలేదా? ఇక్కడ ఉన్న ప్రజలు కట్ట కడతలేరా?
ఆ ఇక ఇక ఆ తల్లి దయ. టెంపుల్ కడదామని అంటుండ్రు కానీ కడతలేరు.
ఆహా.
కట్టాలంటే ఊరికేమన్నా అపాయం వస్తుందేమని భయపడుతుండ్రు ఊరు వాళ్ళు.
ఎందుకు తల్లికే కదా చేసేది?
తల్లికే కానీ కాకపోతే గత యాభై అరవై ఏళ్ళ నుండి అట్లనే ఉంది కదా ఆ తల్లి, గుడి లేక ఉన్నది.
తల్లికి అట్లనే ఇష్టం అన్నట్టు.
ఆ తల్లి అట్లనే ఉన్నది. ఇప్పుడు కడితే మా ఊరికి ఏదన్నా అపాయం వస్తుందేమని భయపడుతుంది.
భయపడతారు, భయపడి ఏమి ముందుకు రావట్లేదు అన్నట్టు.
ఆ ముందుకు వత్తలేరు.
ఆహా. కానీ ఇప్పటికైతే ఊరు మంచిగానే ఉన్నది కదా, ఊరు మంచి మంచిగా ప్రశాంతంగా ఉన్నది, ఎలాంటి ఏం లేకుండా.
ఊరు మంచిగానే ఉన్నది ఇప్పటికే, మంచిగా ప్రశాంతంగా ఉన్నది. ఏం లేకుండా అందరు మంచిగా ఉన్నారు ఆ తల్లి దయ వలన. ఇక మా మేము మాత్రం మాత్రము ఆ తల్లికి దయత్తలేదు, మమ్మల్ని ఎత్తుకుంటలేదు, ఏదో సేవ చేసుకొని బతున్నాం.
సరే అమ్మా, మీరు ఇలానే ఎప్పటికీ సేవ చేసుకుంటూ ఉండాలి. తల్లి ఏదో ఒక రోజు మీకు మంచి దారిని చూపిస్తుంది. ఓకేనా? ఇక్కడ ప్రజలకు కూడా మేము కూడా పది మందికి చెప్తాము, పది మంది వస్తారు, మిమ్మల్ని కూడా చూసుకుంటారు. ఆ తల్లి కూడా మిమ్మల్ని ఏదో ఒక రోజు మంచి స్థాయికి తీసుకొస్తుందని మేము కూడా కోరుకుంటున్నాం. సరేనా?
అంతే అంతే.
సరేనా?
ఆమె ఆమె ఎవరి కళలన్నా పోయి గుడి కట్టించుకుంటా అంటే మాకు సుగా సాధనైనంత వరకు మేము సుగా సేవ చేస్తాము.
ఎవరు? ఓకే అమ్మా.
సాధనైన కాడికి మాతోటి సుగా అయినంత వరకు కావాలంటే ఈ పలాని ఊండ్ర పొంటి పోయి తెమ్మంటే సుగా తెచ్చేంత ఉన్నది మా దగ్గర. ఆ తల్లి గుడి కట్టించుకుంటా అంటే మేము జోలేసుకొని పోయి అడకచ్చుడు సుగా అడకత్తాం. మాకు అట్లేం బాధ లేదు, మేము ఈడ బతికేటోళ్ళం.
ఓకే అమ్మా, సరే. సో ఇది ఈ ఊరి యొక్క ఈ యొక్క ఎల్లమ్మ యొక్క prathyekatha. So ఇక్కడ ఉన్న వారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నాము. సో ఇక్కడ వాళ్ళకు కూడా మంచి జరగాలి, ఆ దేవతకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాము. Thank you.